గుంటూరు ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలియజేస్తూ డిఎస్సీ అభ్యర్థులు, తెలుగు యువత విద్యార్థులతో గుంటూరు పశ్చిమ శాసన సభ్యురాలు గల్లా మాధవి భారీ ర్యాలీ నిర్వహించారు. గుంటూరు నగరంలో నిరుద్యోగ యువత విజయోత్సవ ర్యాలీ లాడ్జీ కూడలిలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి తెలుగు యువత ఆధ్వర్యంలో విజయోత్సవ యాత్ర నిర్వహించారు. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిరుద్యోగ యువతకు ఇచ్చిన హామీ మెగా డిఎస్సీ మొదటి సంతకాన్ని పెట్టి వారి భవిష్యత్తుకు బంగారు బాట వేశారని కొనియాడారు. జాబులు ఇచ్చేదే బాబే, జాబులు తెచ్చేది బాబే అంటూ thank you CM sir అంటూ తెలుగు యువత జిల్లా అధ్యక్షులు రావిపాటి సాయి కృష్ణ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
5 ఏళ్ల ఎదురుచూపుకి తెరపడింది. ఎందరో విద్యార్థులు ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న ఒక శుభపరిణామం ఆంధ్ర రాష్ట్రంలో నెలకొంది. ఈరోజు మెగా డిఎస్సి మీద మొదటి సంతకం పెట్టి ఆయన మాటని నిలబెట్టుకున్న సీఎం సార్ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు, మా పాదాభివందనాలు తెలుపుతూ ఉన్నాను. ఎందరో విద్యార్థులు 5 సంవత్సరాల నుంచి కోచింగ్ సెంటర్లకే పరిమితం అయిపోయారు. ఎప్పుడు నోటిఫికేషన్ పడుతుంది, ఎప్పుడు వారికి మంచి రోజులు రాబోతున్నాయని చెప్పి ఎంతగానో ఎదురు చూస్తున్నారు. సామాన్య ఒక విద్యార్థి ఇలా సిటీల్లో ఉంచి చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చి సిటీల్లో రెంటులు కొంటూ కోచింగ్ సెంటర్లో ఫీజులు కట్టుకుంటూ కోచింగులు తీసుకుంటూ 5 ఏళ్ల నుంచి ఎప్పుడు వస్తుందో తెలియని ఒక పరిణామం గురించి ఎదురు చూస్తూ వారి టైంని మనీని ఇప్పటిదాకా వెచ్చించి ఎంతో ఆవేదనకి గురయ్యి ఈరోజు.